SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
వైభవంగా శ్రీ పాండురంగ స్వామి దేవాలయ శంకుస్థాపన. ఇచ్చాపురం శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం మసాకపురం గ్రామంలో శ్రీ పాండురంగ స్వామి దేవాలయ పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగంగా ఆలయ ధర్మకర్తలు ఆశీ లోకనాథం పుణ్యవతి దంపతుల ఆధ్వర్యంలో భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా అఖండ దీపారాధన, గణపతి పూజ, కలశ స్థాపన, హోమం, శంకుస్థాపన రాయికి పంచామృతలతో అభిషేకాలు మరియు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ఎమ్మెల్యే లల్లు, ఇచ్చాపురం ఎంపీపీ బోరా పుష్ప, కంచిలి ఎంపీపీ పైల దేవదాసురెడ్డి, జడ్పీటీసీ ఉప్పాడ నారాయణమ్మ, మాజీ ఎంపీపీ కారింగ మోహన్ రావుతో పాటు ఇచ్చాపురం మండల, ఇచ్చాపురం మున్సిపాలిటీ పెద్దలు, ప్రముఖులు, గ్రామ పెద్దలు, మహిళలతో పాటు చుట్టుపక్క గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శంకుస్థాపన అనంతరం జిల్లా పరిషత్ చైర్పర్సన్ విజమ్మ సందర్శించి వేదం పండితుల ఆశీర్వచనం పొందారు.
జై
పాండురంగ స్వామికి
జై.
శంకోదండి.
కొబ్బరి బండం, కొబ్బరి బండం.
బాబు
నవధాన్యాలు
ఇప్పుడు మీరు భక్తులు ఎవరైతే కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, చందనం, విభూది తెచ్చారో స్వయంగా వచ్చి మీరే అభిషేకం చేసుకోండి.
ఒక్కొక్కరు రండి, ఎవరు దాన్ని కదపొద్దు.
చేతికి ఇవ్వకండి, చేతికి ఇవ్వకండి.